ఒక చారిత్రక పరిశోధకుడు అయినటువంటి జీవి పూర్ణచంద్ర గారి మీద పద్యాలు రాయడం నాకు మహద్భాగ్యంగా భావిస్తున్నాను. ఈ అవకాశం నాకు కల్పించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వర్ధమాన కవులని వాళ్ళు వెలికి తీయాలని ఉద్దేశం, వాళ్ళ సంకల్పం.
ఆయుర్వేదపు వైద్యులు ఆయువు పోయెను తెలుగుకు అందెను కలం. పాయన రచనలు చేయుచు నాయకుడై తెలుగు సభలు నడిపించె ధరం. కృష్ణమ్మయుడిలోన తృష్ణతో జన్మించి ఆంధ్రమాతకైరి ఆభరణము. మాటల ముచ్చట్లు మానసంబుల నిలిపి తెలుగు మాధుర్యమున్ తెలిపినారు. ముక్కాలు కవితలు ముత్యాల పేరులై ప్రాచుర్యమందెను వసుధయంతా. పరిశోధనలు చేసి పలు వ్యాసములు వ్రాసి చరిత కందించిరి జ్ఞాననిధులు. సాహితీ పూర్ణుడై సాధించినారిలా పలు పురస్కారముల్ పటిమతోడ. ప్రముఖులైన సినారే ప్రకటించ వీరిని తెలుగు ప్రాచీనుడై వెలిగినారు. సొంపైన తెలుగును శోభింపజేయను కంకణబద్ధులై కదలినారు. సాహితీ సింధువై సాహితీ దీప్తి అయి వైద్య శిరోమణై వసుధ నిలిచే. గంగరాజు వంశ ఘనతను పెంచుచు కీర్తి నందుచుండె కృషియుతోడ. అరుణగారితోడ అడుగులు వేయుచు తెలుగు వెలుగు పెంచ తేజమైరి. మిన్నున నుండెడి వెలుగుల పున్నమి చంద్రుడు వెలసెను పుడమిని గనరే. అన్నుల తెలుగు భాష వెన్నెల కురియింపబూనె విబుధుడు తానై. మస్తకమందలి జ్ఞానము పుస్తకముల పాదుగొల్పె పుణ్యాత్ముండై. జాస్తిక గ్రంథములను మనకాస్తిగా నొసగిన మనీషికి అంజలులిడరే. మురిసె తెలుగు తల్లి, మురిసిరి ప్రాచీన కవులు, మరి మురిసిరి కన్నవారు, మురిసె మిత్రగణము, మురిసిరి పాఠకుల్, రమ్యమైన వీరి రచనలెరిగి. రామచంద్రుడు రక్షయై క్షేమమీయ, ఆయురారోగ్య వృద్ధితో అలరి మీరు, పుత్ర పౌత్రాభివృద్ధితో పుడమి నిలచి, పూర్ణచంద్రుడై వెలుగు శ్రీ పూర్ణచంద్ర.
సభకు విచ్చేసినటువంటి సాహిత్య మిత్రులు, పెద్దలందరికీ కూడా నమస్కారం. పూర్ణచంద్ర గారి గురించి దాదాపు నాకు 20 సంవత్సరాల నుంచి మా ఆత్మీయ గురువు గారు.
డాక్టర్ గుమ్మడి సాంబశివరావు గారి ద్వారా పరిచయం. ఆ పరిచయ నేపథ్యంలో ఆంధ్రగీతి గ్రంథాన్ని నాకు ఇచ్చి దీనిపైన గ్రంథ సమీక్ష చేయమన్నప్పుడు అదంతా ఆద్యంతం చదవడం, సార్కి ఒక చక్కటి నాలుగు మాటల్ని అక్షరీకరించే నేపథ్యంలో ఒక అక్షర హారతి అనే శీర్షికతో నేను నాలుగు మాటలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. సాహితీ సింధు కళారత్న డాక్టర్ జీవి పూర్ణచంద్ర గారికి అక్షర నీరాజనం. గౌరవనీయులైన డాక్టర్ జీవి పూర్ణచంద్ర గారికి, తెలుగు భాషా చైతన్యానికి మీరు నిలువుటద్దం. ఆయుర్వేద వైద్యుడిగా రోగుల ప్రాణాలను కాపాడుతూనే ఒక నిరంతర సాహితీ శ్రామికుడిగా తెలుగు భాషా ప్రభావాన్ని దశ దిశలా చాటుతున్న మీ బహుముఖ ప్రజ్ఞా పాటవాలు మరువలేనివి. ఓ భాషా తపస్వి, తెలుగు భాషా మూలాలను తవ్వి తీసి.